రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వివరాలకు వెళ్ళే ముందు మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? అదే మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇరుపాపురం నుంచి.
వీరపాపురం, సులభ వీరపాపురం, కర్ణాటక వాసస్సులా?
కాదు, ఆంధ్ర.
ఇది ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడివి?
నాలుగు పండ్లు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారనా?
30, 1.30.
అక్షరాల 1,30,000 price. మరి మన ఆధునిక మార్కెట్లో వీటి కాడికి వచ్చేసి 1,30,000 పెట్టి కొన్నారట. ప్రస్తుతానికి బేరం ఎంత చెప్పిటారన్నా ఫస్ట్ మీకు వాళ్ళు?
వాళ్ళ 40 చెప్పి.
1.40 చెప్పి బేరం కూర్చుకొని 1.30 కొన్నారు. మీరు చేద్దానికే కొన్నారా?
సరే.
ఎవరన్నా వస్తే ఇస్తారా?
లేదు లేదు, ఇచ్చేది.
అట్లయితే లేదు కదా. ఈ వారం సంత చూసిరానా మరి? ఎట్లున్నాయంటారన్నా రేట్లు కానీ ఎద్దులు కానీ?
బాగుండాలి.
రేట్లు బాగా పెరిగినాయి అంటారా?
పెరిగాయి, వాన వచ్చేది కదా.
అదే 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 అదే
1.50 ఉండదు
కదా. ప్రస్తుతానికి మన ఆధునిక మార్కెట్లో వచ్చేసి అక్షరాల 1,30,000, 1,30,000
మరి అది 18 అంటే మరి
పలికిన కాడైతే మనకు మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా. ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తే మీరు ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తానని ఆశిస్తున్నాను. రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి ఇవి. రాతనోళ్ళు కదా ఫ్రెండ్స్. మరి రాతన వాసస్సులు వీటి ఫుల్ వీడియో మనం లెంత్ వీడియోలో సేకరించాము.
మేము 1000 రూపాయలు మరి ఎంత ఇస్తాం? 1000 రూపాయలు ఏది పూకిస్తారు ఇక్కడ ఈ ఊరికి ఇస్తారు.
బాగా మాట్లాడుతున్నారు.